ఎండాకాలం రాత్రి. ఇంటి బయట వేసిన ఒక మంచంలో పదేళ్ల కూతురు భవ్య పడుకుని ఉంటే, మరొక మంచంలో రైతు దంపతులు చలపతి సుకన్యలు దిగులుగా కూర్చుని ఉన్నారు. సమయం అలా గడుస్తూ ఉండగా పక్కింట్లో ఉండే చిన్నయ్య అనే రైతు వాళ్ల దగ్గరికొచ్చాడు. రా చిన్నయ్య, బిడ్డ పడుకున్న మంచంలో అలా కూర్చో. చిన్నయ్య భవ్య పడుకున్న మంచంలో కూర్చున్నాడు.
ఏమైందన్నయ్య, ఒక్కడవే వచ్చావు? వదిన పడుకుందా?
లేదురా చెల్లి, రేపు పట్నానికి వలసపోతున్నాం గదా, కావాల్సిన సామాన్లు బట్టలు సంచుల్లో పెడుతుంది. మాతో పాటు మీరు కూడా వస్తారేమోననే ఆశతో ఇలా వచ్చాను.
ఎక్కడికి వలసపోయేది లేదని ఆయన మొన్నే చెప్పాడు కదన్నయ్య.
అవును చెల్లి, చలపతి మొన్నే చెప్పాడు, నేను కూడా విన్నాను. అప్పుడు సరేలే మీ ఇష్టం అన్నాను. ఇప్పుడు కూడా ఎందుకొచ్చానంటే, ఊర్లో ఏర్పడిన నీటి కరువును చూసి చలపతి మనసు మార్చుకుని ఉండొచ్చునని వచ్చావు, అంతేగా చిన్నయ్య? అవును చలపతి, మనం వలసపోతుంది శాశ్వతంగా కాదు గదా. ఈ వేసవికాలం పోయేంతవరకే. మళ్ళీ వర్షాలు పడతాయి, చెరువు నిండుతుంది, కాలువలు వాగులు నీళ్లతో కలగా ఉంటాయి అని చిన్నయ్య చెప్తూ ఉండగా మాట మధ్యలో సుకన్య కల్పించుకొని సంతోషం నిండిన గొంతుతో,
ఇప్పుడు పగుళ్ళు పట్టి దయనీయంగా ఉన్న పొలాలు అప్పుడు పచ్చని బంగారంతో మిలమిలా మెరుస్తాయి. ఆ మెరుపును చూడ్డానికి మనకున్న రెండు కళ్ళు సరిపోవు.
చాలా బాగా చెప్పావు చెల్లి. నువ్వలా చెప్తుంటే అంతా కళ్ళ ముందు కదలాడుతున్నట్టుగా ఉంది, కన్నుల విందుగా ఉంది. అంత కన్నుల విందుగా ఉన్న పొలాల్ని ఊరిని విడిచి పట్నం వలస వెళ్లాలని ఎందుకురా అంతలా ఆరాటపడుతున్నావు చిన్నయ్య? బతుకు తెరువు కోసం తప్పదురా. వేసవికాలం పోవాలంటే రెండు నెలల సమయం పడుతుంది. అప్పటి వరకు మనం మన భార్య పిల్లలు ఎలా బతుకుతారు? సరే చిన్నయ్య, పట్నంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వర్షాలు పడగానే కబురు చేస్తాను. అప్పుడు కుటుంబం మొత్తం వచ్చేయండి, సరేనా? మంచిగా వెళ్ళరండి అని చలపతి చెప్పగానే చిన్నయ్యకి చలపతి తన కుటుంబంతో ఊరు వదిలి పట్నం వలస రాడని అర్థమైపోయింది. ఇక అక్కడ ఉండటం అంత మంచిది కాదని అర్థమైంది. ఏమీ మాట్లాడకుండా ఆ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోయాడు. సుకన్య, బిడ్డతో నువ్వు ఆ మంచంలో పడుకో, నేను ఈ మంచంలో పడుకుంటాను.
ఏమయ్యా
దీనంగా పిలిచిన తన భార్య సుకన్య పిలుపులోని బాధ చలపతికి అర్థమైంది. సుకన్య, నువ్వెందుకంత దీనంగా పిలుస్తున్నావో నాకు అర్థమైంది. ఒక్కటి మాత్రం నిజం సుకన్య, నేను ఊరిని వదిలిపోవటం అంటే నా శరీరం కట్టెల మీద కాలటంతో సమానం. ఇక నీ ఇష్టం సుకన్య. ఆ మాట వినగానే సుకన్య మనసు ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అయింది. కళ్ళలో నుంచి నీళ్లు కారాయి. బాధగా,
అంత పెద్ద మాటలు ఎందుకులయ్యా, నువ్వెక్కడుంటే మేము అక్కడే ఉంటాం. అయినా మాకే బాధ కలగకుండా చూసుకోవడానికి నువ్వున్నావుగా. బిడ్డకి నాకు ఎందుకయ్యా దిగులు చెప్పు. ఇక ఈ వలస గురించి మాట్లాడుకోవడం అంత మంచిదిగా లేదు. ఇక పడుకుందాం.
సుకన్య పాపతో పాటు కలిసి పడుకుంటుంది. చలపతి తన మంచంలో పడుకుంటాడు. ఎండాకాలం రాత్రి, చల్లని గాలి, నీళ్లు లేక బ్రతుకు ఎలా అనే బాధతో బరువెక్కిన మనసు కూడా కుదుటపడింది. చలపతి రైతు కుటుంబం ప్రశాంతంగా పడుకుంది. అలా ఆ రాత్రి గడిచింది. మరుసటి రోజు పెరట్లో చలపతి, భవ్య వేపపులతో పళ్ళు తోముతుంటే సుకన్య చిన్న కుండ నిండా నీళ్లు తీసుకొచ్చి వాళ్ళ దగ్గర పెట్టింది.
ఏమయ్యా, నీళ్లు ఇవే ఉన్నాయి. వీటితోనే మన ముగ్గురు ముఖం కడుక్కోవాలి. వీటినే గిన్నెలకి వాడాలి, బట్టలకి వాడాలి. ఇప్పుడు మనకి ప్రతి నీటి బొట్టు చాలా అవసరం, జాగ్రత్తగా వాడండి.
సరే సుకన్య. సుకన్య ఇంట్లోకి వెళ్తుంది. చలపతి, భవ్య ముఖాలు కడుక్కుంటారు. ఇంట్లో వేసిన ఒక మంచంలో కూర్చుంటారు. సుకన్య టీ తీసుకొచ్చిచ్చి వెళ్ళిపోతుంది. చలపతి టీ తాగాడు. వేడిగా ఉండటంతో కూతురు భవ్య నెమ్మదిగా తాగుతూ ఉంటుంది. సుకన్య కూడా టీ పట్టుకొచ్చి చెక్క స్టూల్ మీద కూర్చుంది.
ఏమయ్యా, ఇప్పుడు చెప్పు, నీళ్లు దొరికే ఉపాయం ఉందని తెల్లారుజామున అన్నావు కదా, ఆ ఉపాయం ఏమిటో చెప్పు.
సుకన్య, ఆ ఉపాయం పేరు చలమ.
ఏమిటి చలమా? ఏం మాట్లాడుతున్నావయ్యా నువ్వు? చెరువులు వాగులు పూర్తిగా ఎండిపోయిన తర్వాత వాటి ఒడ్డున చలమ తవ్వితే నీళ్ళొస్తాయా? నువ్వే చెప్పు.
వస్తాయని నేను నమ్ముతున్నానుగా సుకన్య, నువ్వు కూడా నమ్మాలి.
నమ్మకం ఉండడం తప్పు కాదు మావా, అది నిజం కాకపోతే చాలా బాధపడాల్సి ఉంటుంది. ఎర్రటెండలో ఇద్దరం కలిసి చిన్న చిన్న గుంతలు తవ్వుతూ నీళ్ల కోసం వెతుకులాట మొదలు పెట్టాలి, అంతేనా?
అవును సుకన్య, మనం ముందుగా వాగు దగ్గరికెళ్ళి చలమ కోసం ప్రయత్నాలు మొదలు పెడదాం. ఏమంటావు?
పోదామనే అంటానయ్యా. మీరిద్దరూ నీళ్ల కోసం వాగు దగ్గరికి పోతే నేనెక్కడికి వెళ్ళాలి నాన్నా?
నువ్వు పెదనాన్న దగ్గరికి వెళ్ళి తల్లి, అన్నయ్యలున్నారుగా, నువ్వు వాళ్ళతో ఆడుకోమ్మా. నేను అమ్మ చీకటి పడ్డ తర్వాత ఇంటికి వస్తాం, సరేనా తల్లి?
సరే నాన్నా.
భవ్య టీ తాగేసి వెళ్ళిపోతుంది. చలపతి సుకన్యలు ఎర్రటి రుమాలని భుజాల మీద వేసుకుని నీళ్ల కోసం రెండు కుండల్ని పట్టుకుని ఇంటి నుంచి బయలుదేరారు. మట్టి రోడ్డు మీద నడుచుకుంటూ, సుకన్య, ఇద్దరం వాగు దగ్గరికి వెళ్లకుండా నువ్వు చెరువు దగ్గరికి వెళ్తావా?
అంటే వాగు దగ్గర నీళ్ల చలమలు పడకపోయినా చెరువు దగ్గరైనా పడతాయని అంటారు, అంతేనా?
అవును సుకన్య, ఇద్దరం వాగు దగ్గరికే వెళ్ళి గుంతలు తవ్వుతా ఉంటే నీళ్ల చలమలు పడకపోతే ఇద్దరం మా దురదృష్టం ఇంతే అని సరిపెట్టుకోవటం ఎందుకు చెప్పు. అందుకే నేను వాగు దగ్గర తవ్వుతాను, నా అదృష్టం బాగాలేదని సరిపెట్టుకుంటాను. నువ్వు చెరువు దగ్గర తవ్వుతావు, అక్కడ చలమలు పడ్డాయనుకో నీ అదృష్టం బాగుందని అర్థం. మన కుటుంబం ఆ నీళ్ల చలమ మీదే ఆధారపడి బతుకుతూ ఉంటుంది కదా.
మొత్తం మీద ఇంటికి దీపం ఇల్లాలంటారు.
అవును సుకన్య, ఇంటికి దీపం ఖచ్చితంగా ఇల్లాలే అని ఇద్దరూ మాట్లాడుకొని చలపతి వాగువైపు వెళ్తాడు. సుకన్య చెరువు వైపుకు వెళ్తూ ఉంటుంది. చలపతి ఎండిన వాగు దగ్గరికి చేరుకున్నాడు. వాగు ఒడ్డున నిలబడి దిక్కులు చూశాడు. అంతా ఇసుకే కనిపిస్తూ ఉంటుంది. పరమేశ్వర, మొత్తం ఇసుకే ఉంది, కరుణ చూపించు తండ్రి, చలమని ప్రసాదించి మమ్మల్ని నీళ్ల కష్టాల నుంచి కాపాడయ్యా అని వేడుకొని వాగులో కొంచెం దూరం నడిచి ఒకచోట నెమ్మదిగా తవ్వుతూ ఉంటాడు.
సుకన్య అతి కష్టం మీద చెరువు దగ్గరికి వచ్చింది. చెరువు ప్రాంతం పూర్తిగా ఎండిపోయిన భూమంతా పగుళ్లు పట్టింది. సుకన్యకి జాలేసింది.
చెరువు తల్లి, నీకే ఇంత కష్టం వస్తే నిన్ను నమ్ముకొని జీవించేవాళ్ళం. ఇక మేం మా కష్టాలెవరికి చెప్పుకోవాలి
అని కన్నీళ్లు పెట్టుకుంది.
ఎండిపోయి ఇంతలా బాధపడుతున్న నీలో ఎక్కడో ఒక చోట నీటి చెలమ ఉందని మా ఆయన నమ్ముతున్నాడు. అందుకే నన్ను ఇక్కడికి పంపించాడు. ఇంత దారుణంగా పగిలిపోయిన నిన్ను చెలమ కోసం అంటూ తవ్వడం మరింత బాధ పెట్టలేని తల్లి, నన్ను మన్నించు చెరువు తల్లి.
అని వేడుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఎందుకో సుకన్యకి అక్కడ ఉండబుద్ధి కాలేదు. అక్కడి నుంచి బయలుదేరి వాగువైపు నడవటం మొదలుపెట్టి వాగులో ఒకచోట తవ్వుతున్న చలపతికి నీళ్లు ఊరటం కనిపించింది. అతని కళ్ళల్లో చెప్పలేని ఆనందం. నీళ్లు, ఎన్నాళ్ళకి నీళ్ళని చూస్తున్నాను, పరమేశ్వర నువ్వున్నావు తండ్రి అని మరింతగా శుభ్రం చేస్తూ ఉంటాడు. ఇంతలో సుకన్య అతని దగ్గరికి వచ్చింది. వచ్చావు సుకన్య, చూడు చలమలో నీళ్లొస్తున్నాయి. ఇక మనకి నీటి కష్టాలు తొలగిపోయినట్టే సుకన్య. ఈ నీళ్ళని మనం కుండల్లో పోసుకుని ఇంటికి తీసుకెళ్ళాలి
అవునండి, మీ నమ్మకమే నిజమైంది
అని ఇద్దరూ కుండల్లో నీళ్ళని జాగ్రత్తగా పోస్తూ ఉంటారు. అలా కుండలు నిండిన తరువాత వాటిని తీసుకుని ఇంటికి వెళ్తారు. ఆ నీటితోనే జీవనం సాగుతూ ఉంటుంది వాళ్ళకి. ఒకరోజు చలపతికి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. సుకన్య, మనం ఆ నీటి చలమ దగ్గరే ఓ చిన్నపాటి గుడిసేసుకుందాం.
చెలమ దగ్గర అది వాగయ్యా, అడవి ప్రాంతం, ఎవరు ఉండలేరు, మనమే ఉంటాం. అయినా చలమ దగ్గర గుడిసె వేసుకుని ఉందామని అంటున్నారేంటి? ఏదో బలమైన కారణం ఉండే ఉంటుంది. అది మన బ్రతుక్కి ఉపయోగపడేదే అయి ఉంటుంది. ఏంటండి అది?
నన్ను చాలా బాగా అర్థం చేసుకున్నావు సుకన్య. చలమ దగ్గర గుడిసెందుకు వేసుకుందాం అంటున్నానంటే, చలమలో ఊరుతున్న నీళ్ళని ఎప్పటికప్పుడు పట్టుకుని కుండలో నింపుకుందాం. గోళం తీసుకెళ్లి అందులో పోసుకుందాం. కొంచెం భూమిని సాగు చేసి కూరగాయల పంటలేసుకుందాం. టమాటాలు, ఆలు, వంకాయ, బెండకాయ, సొరకాయ, బీరకాయ ఇలాంటి పంటలు వేసుకుందాం సుకన్య.
ఇలాంటి గొప్ప ఆలోచనలు ఎలా వస్తాయి మీకు? చాలా బాగుంది. చలమ నీళ్లతో పండిన కూరగాయల్ని, ఆకుకూరల్ని నేను టౌన్కి వెళ్ళి అమ్ముకొస్తాను. మంచి గిట్టుబాటు ధర కూడా వస్తుంది.
అప్పుడు మనం ఈ పల్లెటూరిని విడిచి పట్నం వెళ్లాల్సిన అవసరం ఉండదు కదా
అవునండి, నీళ్లు మన కళ్ళ ముందుండగా ఇక మనకి పట్నం ఆలోచన ఎందుకు వస్తుంది చెప్పండి? రాదు. మీరు చెప్పినట్టు చేద్దాం.
అని ఇద్దరూ మాట్లాడుకొని చలమ పక్కన గుడిసె వేసుకుంటారు. కట్టెల పొయ్యి మీద సుకన్య వంట చేస్తుంటే చలపతి చలమ నీళ్లని పట్టి కుండలో పోస్తూ ఉంటాడు. ఇక భవ్య కూర్చొని చదువుకుంటూ ఉంటుంది. రైతు దంపతులు అనుకున్నట్టుగానే చలమ నీళ్లని కుండల్లోనూ గోళంలోనూ పోసుకున్నారు. కొద్దిపాటి పొలాన్ని సుకన్య నాగలి పట్టుకుని ముందుకు నడుస్తుంటే చలపతి చక్కగా పొలం దున్నుతున్నాడు. ఓ రెండు రోజుల తర్వాత చలమ నీళ్లతో దున్నిన పొలాన్ని పారించి అన్ని రకాల కూరగాయల విత్తనాలను చల్లుతారు. రోజులు గడుస్తూ ఉంటాయి. కూరగాయల చెట్లు కాయటం మొదలుపెట్టాయి. వాటిని చూసి రైతు దంపతులు ఎంతో సంతోషపడ్డారు. సుకన్య వాటిని బుట్టలో పెట్టుకుని టౌన్కి వెళ్ళి అమ్ముకొస్తూ ఉండేది. అలా చలమ పక్కన గూడు పంట ఏర్పాటు చేసుకున్న రైతు కుటుంబం సంతోషంగా జీవనం సాగిస్తూ అనగనగా మావిడాకులపల్లి అనే గ్రామంలో శివయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అతను పశువుల వ్యాపారం చేసేవాడు. ఆవుల్ని గేదెల్ని డబ్బు అవసరం ఉండి అమ్ముకునే వాళ్ళ దగ్గర బేరాలు చేసి చాలా తక్కువ ధరకి కొని పశువుల సంతలో ఎక్కువ ధరకి అమ్మేవాడు. అలా వచ్చిన డబ్బులు తీసుకొచ్చి తన సతీమణి పార్వతికిచ్చేవాడు. పార్వతికి ఆ డబ్బును చూసినప్పుడల్లా కోపం వచ్చేది, ఆవేశమూ వచ్చేది. తన భర్త సరిగ్గా పశువుల వ్యాపారం చేయటం లేదని పార్వతికి ఇష్టం ఉండేది కాదు. ఎంత చెప్పినా శివయ్య వినిపించుకునేవాడు కాదు. వ్యాపారం అంటే ఇలాగే ఉంటుంది పార్వతి, నీకేమీ తెలీదు. నువ్వు ఇంటి పనులు చక్కబెట్టుకుంటూ నన్ను కొడుకును చూసుకో చాలు.
ఇప్పటి వరకు చేసింది అదే, ఇక మీదట చేసేది అదే. నాకు మరొక పని ఏముంది చెప్పండి, నా పిచ్చి కాకపోతే. ఎప్పుడు నా మాట విన్నారు గనక ఇప్పుడు ఏంటానికి.
ఇంతకీ మన కొడుకు కేశవుడెక్కడున్నాడు?
మొన్న కొనుక్కొచ్చుకున్న కొత్త ఆవుని మచ్చి చేసుకోవడానికి అట్ట బయటికి తీసుకెళ్లాడు. ఈ పాటకొచ్చేస్తూ ఉంటాడు.
కేశవుడికి కూడా మన వ్యాపారం నేర్పిద్దాం అనుకుంటున్నాను పార్వతి.
ఇదేంటి కొత్తగా? ఎప్పుడూ లేనిది ఈరోజు నాకు చెప్తున్నారు.
తల్లివి గదా, ఏమంటావో అని.
ఈ పశువుల వ్యాపారం తమరు చేస్తుంటేనే నన్ను నాకు నచ్చట్లేదు. ఇక కొడుకు కేశవుడికి నేర్పిస్తానంటే నేను వద్దనే చెబుతాను. అయినా గోమాతలతో వ్యాపారం ఏంటండి?
పార్వతి, పశువుల వ్యాపారం చేయటం తప్పు కాదు, నేరం అంతకన్నా కాదు. ఇక్కడ నువ్వొక విషయం గమనించాలి. అందుకు పార్వతి వెటకారంగా,
ఏమిటో ఆ ఒక్క విషయం?
చూసేవాళ్ళకి మనం చేసేది వ్యాపారం, కానీ మనం చేసేది సహాయం
సహాయమా? అదెలాగా? ఇలా నేను అడిగాను అనుకోండి, ఏదో ఒక చమత్కారమైన జవాబు చెప్తారు. అయినా నా పని ఇంటిని చక్కబెట్టుకుంటుండడమే కదా, అదే చేస్తాను. తండ్రి కొడుకులు కలిసి ఏ వ్యాపారమైనా చేసుకోండి, నాకెందుకు వచ్చిన తలనొప్పిది చెప్పండి.
అని పార్వతి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. శివయ్య ఇంట్లో నుంచి ఇంటి ముందున్న పశువుల పాక దగ్గరికి వచ్చాడు. పాకలో ఉన్న ఆవుల్ని గేదెల్ని చూసి లెక్క వేసుకుంటూ ఉండగా ఇంతలో అతని కొడుకు కేశవుడు ఆవుని తీసుకుని వచ్చాడు. కేశవా, కొత్తగా వచ్చిన ఆవు నీకు మచ్చికైందా? ఇంకా లేదు నాన్నగారు, వచ్చి రెండు రోజులే కదా అయింది. మరో రెండు రోజులు గడిస్తే గాని మనం చూపించే ప్రేమని అర్థం చేసుకుంటుంది. బాబు కేశవ, ఇంకా నువ్వు చిన్నపిల్లాడివి కాదు, పెద్దవాడివయ్యావురా. మన వ్యాపారం గురించి తెలుసుకోవాలి. ఇక నువ్వే వ్యాపారం చెయ్యాలి, దగ్గరుండి పశువుల్ని చూసుకోవాలి. అలాగే నాన్నగారు, ఈ రోజు చాలా మంచి రోజు. నాతో పాటు సంతకొచ్చే బాబు. నేనెలా వ్యాపారం చేస్తానో గమనిస్తూ ఉన్నావంటే నీకు కూడా వ్యాపారం చేయడం వస్తుంది. నువ్వు కూడా నాలాగా తెలివిగా వ్యాపారం చేయొచ్చు. నాన్న, నాకు వ్యాపారం చేయడం వచ్చు. నువ్వెప్పుడూ సంతకెళ్ళలేదు, నా కళ్ళ ముందు ఒక ఆవుని కొనడం గాని అమ్మడం గాని చేయలేదు కదా బాబు. నీకు వ్యాపారం చేయడం వచ్చని నువ్వు చెప్తే నేనెలా నమ్మాలి చెప్పు? నేను చెప్పాను కదా నాన్న, నాకు వ్యాపారం చేయటం వచ్చు. ఇదేమన్నా పెద్ద బ్రహ్మ విద్య? ఇక్కడ రైతుల దగ్గర తక్కువ డబ్బులకు కొనాలి, సంతలో ఎక్కువ డబ్బులు కమ్మాలి, అంతే కదా? అంతే బాబు. కానీ ఈ వ్యాపారం చేయటంలో తెలివితో మాట్లాడడం చాలా ముఖ్యం. ఆవుల్ని కొనేవాళ్ళు ఎన్నో ప్రశ్నలు వేస్తారు. అదంతా నేను చూసుకుంటాను నాన్నగారు, మీరు ఇంటి దగ్గరే ఉండండి, నేను ఆవును తీసుకుని సంతలో అమ్ముకొస్తాను. బాబు, నువ్వెప్పుడు ఎటువంటి లావాదేవీలు చూడలేదు, చేయలేదు కదా. ఈసారి నాతో పాటు వచ్చి ఆ వ్యవహారం అంతా జాగ్రత్తగా చూసి నేర్చుకో. ఇంకోసారి నువ్వు ఒక్కడివే వెళ్ళి వ్యాపారం చెయ్యొచ్చు అని తండ్రి చెప్పగానే కొడుకు కేశవుడు కోపం తెచ్చుకున్నాడు. నాన్న, మీరు చేసేదేమీ అంత పెద్ద విషయం కాదు. ఆ విషయాన్ని నేను మీతో పాటు వచ్చి నేర్చుకోవాల్సిన అవసరం లేదు. నాకు అన్ని పనులు చాలా సులభంగా వచ్చు అని ఎంతో గట్టిగా చెప్పాడు. తండ్రి శివయ్య ఎంత చెప్పినా కొడుకు కేశవుడు వినిపించుకోలేదు. శివయ్యకి చిరాకొచ్చింది. తనలో తాను, కొడుకు ఎంత చెప్పినా వింటం లేదు. కేశవుడికి ఎటువంటి అనుభవం లేకపోయినా నాకన్నీ తెలుసు అనే మూర్ఖత్వంలో ఉన్నాడు. అందుకే నేనెంత చెప్పినా బుర్రకెక్కటం లేదు. ఏదైతే అదయ్యింది. ఈ రోజు సంతకొక్కడిని పంపిస్తాను. అప్పుడే వ్యాపారం చేయడం అంటే ఏంటో వీడికి తెలుస్తుంది. ఒక మంచి పాఠమైనా నేర్చుకుంటాడు అని నిర్ణయం తీసుకుంటాడు. కేశవుడితో, సరే బాబు, ఆవును తీసుకొని నువ్వొక్కడివే వెళ్ళు. కాని ఎలా వెళ్తావు? నాన్న, అదంతా నేను చూసుకుంటాను. నన్ను ఒక్కడినే సంతకి వెళ్ళమని చెప్పారు కదా, చూసుకోండి. సంతకెళ్ళి ఆవుని ఎక్కువ డబ్బులు కమ్ముకొస్తాను. ఎడ్ల బండిని సిద్ధం చేయండి, వెనక ఆవుని కట్టండి, నేను ఇప్పుడే వస్తాను అని ఇంట్లోకి వెళ్ళాడు. శివయ్య ఎడ్ల బండిని రెడీ చేశాడు. బండి వెనక ఒక ఆవుని కట్టాడు. ఇంట్లో నుంచి కేశవుడు ఒంటి నిండా నగలతో బయటకొచ్చాడు. ఎడ్ల బండిలో నిలబడి ఇంటి నుంచి బయలుదేరాడు. అడవి మార్గం నుంచి సంతకు వెళ్తూ ఉంటాడు. ఆ అడవిలో ఒకచోట గోవింద్, దామోదర్, భీమన్న అనే ముగ్గురు దొంగలు దారిలో ఒంటరిగా వచ్చే వాళ్ల కోసం చూస్తూ ఉంటారు. అప్పుడు వాళ్ళకి కేశవుడు కనిపించాడు. ముగ్గురూ సంతోషపడ్డారు. గోవిందు, భీమన్న, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మనం మన దగ్గరున్న కత్తులతో బెదిరిస్తే నగలు మాత్రమే వస్తాయి. మనకి కావాల్సినవి కూడా నగలే కదా. ఒక్క నగలే కాదు గోవిందు, ఆవు కావాలి, ఎడ్ల బండి కూడా కావాలి. అవును, ఆవుని సంతలో అమ్ముకోవచ్చు, కానీ ఎడ్ల బండి ఎందుకురా? బుర్ర తక్కువ వెదవ, సరిగ్గా చూడు, ఆ ఎడ్ల బండికేమున్నాయి? భీమన్న చూశాడు. రెండావులు కనిపించాయి. రెండావులున్నాయి. రెండు కాదురా, మూడావులున్నాయి. అందుకే నేను చెప్పినట్టు చేద్దాం అని దామోదర్ ఏం చెయ్యాలో వివరంగా చెప్పాడు. గోవిందు, భీమన్న శ్రద్ధగా విన్నారు. ఏం చెయ్యాలో వాళ్ళకు అర్థమైంది. అడవిలో వెళ్తున్న కేశవుడు చుట్టుపక్కల గమనించుకోకుండా ముందుకు వెళ్తూ ఉంటాడు. గోవింద్ అనే దొంగ నెమ్మదిగా బండి వెనక నుంచి వచ్చి వెనుక కట్టేసిన ఆవుని విప్పుకొని వెళ్ళిపోతాడు. కేశవుడు ముందుకు వెళ్తూ, ఈ రోజు ఈ ఆవుని ఎలాగైనా అధిక ధర కమ్మి నాకు కూడా వ్యాపారం చేయడం వచ్చని నాన్నగారికి తెలివొచ్చేలా చేస్తాను. కేశవుడు వెనక్కి తిరిగి ఆవుని చూస్తాడు. బండి వెనక కట్టేసిన ఆవు కనిపించలేదు. అంతే, కేశవుడు కంగారు పడుతూ ఎడ్ల బండిని ఆపేశాడు. బండి వెనక్కొచ్చి దిక్కులు చూస్తూ ఉంటాడు. ఆవు ఎక్కడా కనిపించలేదు. కేశవుడికి ఏం చేయాలో అర్థం కాలేదు. అయోమయంగా చూస్తూ ఉండగా అక్కడికి భీమన్న వచ్చి బండెక్కాడు. బాబూ, తమరు ఆవు గురించే వెతుకుతున్నారు గదా? అవును బాబూ. నువ్వు చూసావా? ఇప్పుడే ఒక వ్యక్తి తెల్లావుని తీసుకువెళ్ళటం చూశాను. నేను తొందరగా వెళ్ళి ఆ వ్యక్తిని ఆవుని తీసుకొస్తాను అని చెప్పిన భీమన్న మాటలు కేశవుడు నమ్మాడు. సరే సరే, తొందరగా వెళ్ళు అని చెప్పాడు కేశవుడు. భీమన్న ఎడ్లబండిని తీసుకుని వెళ్ళిపోయాడు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఎంతసేపటికి ఆవుని తీసుకొస్తానని ఎడ్లబండిని తీసుకెళ్లిన భీమన్న రాకపోయేసరికి విషయం అర్థం చేసుకున్న కేశవుడు దిగులుగా అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నాడు. దామోదర్ అది గమనించి ఒక చోట కూర్చుని బాధపడుతున్నట్టు నటిస్తాడు. అతని బాధ నిజమనుకుని కేశవుడు అతని దగ్గరికి వచ్చాడు. ఇలా చూడు పెద్దయ్యా, ఎందుకు ఏడుస్తున్నా? వజ్రాల సంచి బావిలో పడిపోతే ఏడవకుండా ఎవరైనా ఉంటారా? ఏంటి, వజ్రాల సంచి బావిలో పడిందా? ఎలా? అసలెవరు నువ్వు? బాబు, నేనొక పెద్ద వజ్రాల వ్యాపారిని. వజ్రాలు తీసుకుని వెళ్తుంటే బాగా దాహం వేసింది. నీళ్ల కోసం చూస్తుంటే ఈ పక్కనే నీళ్ల కుంట కనబడింది. సంతోషం బట్టలేక నీళ్లు తాగాలని ప్రయత్నం చేస్తుంటే నా చేతిలో ఉన్న వజ్రాల సంచి నీళ్ల కుంటలో పడిపోయింది. అందుకే ఏడవటం ఎందుకు చెప్పండి? ఆ నీళ్ల కుంటలోకి దిగండి, వెతకండి, మీ వజ్రాల సంచి మీకు ఖచ్చితంగా దొరుకుతుంది కదా. నీ సలహా బాగుంది బాబు, కానీ నాకేమో ఈత రాదు. పైగా నీళ్ల కుంటను చూస్తుంటే బాగా లోతుగా ఉన్నట్టుంది. నువ్వు నాకు సాయం చేస్తే నేను నీకు కొన్ని వజ్రాలు ఇస్తాను బాబు అని చెప్పగానే కేశవుడు ఆలోచనలో పడ్డాడు. తనలో తాను, ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మూడావులు ఎడ్ల బండి ఉండేవి. ఇప్పుడు నా దగ్గర ఏం లేవు. నేను ఖాళీ చేతులతో ఇంటికి వెళ్తే నాన్నగారు నన్ను కోపంతో తిట్టిన తిట్టి తిట్టకుండా తిడతారు. చేతికి ఏది అందితే దాంతో కొట్టినా కొడతారు. అలా కాకుండా కొన్ని వజ్రాలు తీసుకెళ్తే బాగుంటుంది. మూడావుల్ని తెలివిగా అమ్మేసి వజ్రాల్ని తీసుకొచ్చానని ధైర్యంగా గర్వంగా చెప్పొచ్చు. ఎంతో విలువైన వజ్రాలను చూసి నాన్నగారు సంతోషపడతారు, నన్ను మెచ్చుకుంటారు అని అనుకుని దామోదర్ చెప్పింది చేయటానికి ఒప్పుకుంటాడు. సరే పెద్దయ్యా, నేను నీలకుంటలోకి దిగి వజ్రాలు తీస్తానులే. బాబు, ఇలా నగలతో బట్టలతో నీలకుంటలోకి దిగడం అంత మంచిది కాదు. వాటిని గట్టు మీద పెట్టి దిగు, అప్పుడు నీకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. సరే పెద్దయ్యా అని బట్టల్ని నగల్ని గట్టు మీద పెట్టి నీటిలోకి దిగుతాడు కేశవుడు. మొత్తం వెతుకుతూ ఉంటాడు. ఇదే మంచి సమయం అని భావించిన దామోదర్ బట్టల్ని నగల్ని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. కేశవుడు వెతికి వెతికి బాగా అలసిపోయి దామోదర్ వైపు చూస్తాడు. అతను కనిపించలేదు. తన బట్టలు నగల వైపు చూస్తాడు. అవి కూడా కనబడవు. అప్పుడు కేశవుడికి తాను పూర్తిగా మోసపోయానని అర్థమైంది. ఇక వెనక్కి చూడకుండా ఇంటికి బయలుదేరాడు. అలా వస్తుంటే దారిలో చూసిన వాళ్ళందరూ హేళనగా నవ్వుతూ ఉంటారు. తన నాన్నగారికి జరిగిన విషయం అంతా చెప్పి బాధపడుతూ ఉంటాడు. బాబు కేశవ, పెద్దలు చెప్పిన మాట వినాలరా. పెద్దలు చెప్పిన మాట వినకపోతే జీవితంలో చాలా ఇబ్బందులు పడాల్సొస్తుంది అని కొడుకు కేశవుని దగ్గరికి తీసుకుంటాడు. ఆ తర్వాత కేశవుడు ఒక చోట పని చేసుకుంటూ బుద్ధిగా జీవిస్తూ ఉంటాడు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.